ప్రపంచ సినీ తారలు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న వేడుక ఆస్కార్. తొంభై ఏడవ అకాడమీ అవార్డ్స్ వేడుకకి సర్వం సిద్ధమైంది. మొత్తం ఇరవై మూడు కేటగిరీల్లో అవార్డ్స్ని ప్రదానం చేయబోతున్నారు. ఈ సందర్భంగా ఆస్కార్ బరిలో నిలిచిన నామినీల ఫుల్ లిస్ట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. బెస్ట్ మూవీ కేటగిరీలో The Brutalist, Anora, A Complete Unknown, Emilia Perez, Dune Part Two, I Am Still Here, Nickel Boys, The Substance, Wicked చిత్రాలు బరిలో నిలిచాయి. అలాగే బెస్ట్ డైరెక్టర్ విభాగంలో Sean Baker, Brady Corbet, James Mangold, Jacques Audiard, Coralie Fargeat nominate అయ్యారు. అటు best actor బరిలో Adrien Brody, Timothee Chalamet, Colman Domingo, Ralph Fiennes, Sebastian Stan nominate కాగా, best actress విభాగంలో Cynthia Erivo, Karla Sofia Gascon, Mikey Madison, Demi Moore, Fernanda Torres బరిలో నిలిచారు. మరి వీరిలో ఆస్కార్ ఎవరిని వరిస్తుందో చూడాలి. Hollywood మూవీ ఎమిలియా పెరేజ్ అత్యధికంగా పదమూడు విభాగాల్లో నామినేషన్స్ దక్కించుకోగా, వికెడ్ మూవీ పది కేటగిరీల్లో నామినేషన్స్ దక్కించుకుంది. ఇక ఈ ఏడాది ఆస్కార్ నామినేషన్స్లో భారతీయ చిత్రాలకి తీవ్ర నిరాశ ఎదురైంది. గత ఏడాది ఆస్కార్ అవార్డ్స్లో దర్శక ధీరుడు రాజమౌళి తెరకెక్కించిన ట్రిపుల్ ఆర్ మూవీలో నాటు నాటు పాటకి the best original song విభాగంలో అవార్డు వచ్చిన విషయం తెలిసిందే. కానీ ఈసారి Kanguva, The Good Life, All We Imagine as Light, Swatantra Veer Savarkar చిత్రాలు నామినేషన్స్లో చోటు దక్కించుకోలేకపోయాయి. అయితే బాలీవుడ్ హీరోయిన్ Priyanka Chopra నిర్మాతగా వ్యవహరించిన Anuja short film ఈ ఏడాది నామినేషన్స్లో చోటు దక్కించుకుంది. ఈ movie best live action short film కేటగిరీలో నామినేషన్స్లో ఉంది.